నీవెప్పుడూ గమనించాలి. పక్కటెముక అని చెప్పాను కదా, ప్రక్కటెముక అంటే స్త్రీ ఎప్పుడు కూడా భర్త ప్రక్కన ఉండాలి, భర్తకు ముందు వెళ్ళకూడదు. భర్తకు ముందు వెళితే ఓవర్టేక్ చేసినట్టు, భర్తని తక్కువ చేసినట్టు, భర్తని నీచపరిచినట్టు, భర్తని అవమానపరిచినట్టు. భర్త కంటే ముందెళ్ళావంటే ఎవరైనా ఇంటికి వచ్చినారనుకో, ఏమండి రాజశేఖర్ గారు ఉన్నారా? నువ్వెవరు? నేను జేమ్స్. ఏం పని? ఆయనతో పని ఉండి వచ్చినానమ్మా. ఏదో నాకు చెప్పు, మళ్ళీ చెప్తా గాని. ఈమె ముందు నడుస్తోంది. ఎవరు? విమలమ్మ ముందు నడుస్తోంది. నాకు చెప్పు మొదట, నీ పేరు జేమ్స్ అంటే ఏమొచ్చిందే? ఆయన లేడు, నేను ఇంట్లోనే ఉంటా. నేను ఆ కిటికీలో చూసి, ఒసేయ్ నేను ఇంట్లో ఉన్నా కదా, లేదంటా ఉండవు, ఎట్లా ఇప్పుడు నేను బయట వచ్చేదే? నువ్వు నోరు వెయ్యి, నువ్వు నోరు తెరువు, ఎందుకు వచ్చింది తెరువు నోరు, ఏమే నువ్వు నోరు వెయ్యి. ముందు నడిచే వాళ్ళు ఇట్లుంటారు. భార్య ఎప్పుడు భర్తకు ముందు నడవ నడవకూడదు. అందుకే ప్రభు చెప్పాడు, ప్రక్కటెముక. భార్య ఎప్పుడు భర్తకు వెనక నడవకూడదు. వెనక నడిస్తే దాని అర్థం భర్తని హీనపరిచే భార్య. భర్త గురించి పుట్టింటోళ్ళకి చెప్పేస్తాది, వాడా దరిద్రుడు, నేను ప్రేమించినోడే మంచోడు, నన్ను ఈయన దరిద్రుడికి పెళ్లి చేశాను మమ్మీ అని. ఓర్చుకోయే ఓర్చుకోయే. మంచి అమ్మ అయితే ఏం చెప్తుందో తెలుసా? తప్పమ్మా, ఒకసారి వివాహమైన తర్వాత అతని భర్త అతని గురించి మాకు చెడుగా చెప్పినామంటే నిన్నింట్లోకి రానేను, నీ కాళ్ళు కోడి కల్లించినట్టించేస్తా పుట్టుక్కనని. అమ్మ అట్లా బుద్ధి చెప్పాలి. కొన్ని అమ్మలు ఉంటాయి, ఏమమ్మలు? కొన్ని అమ్మలు ఉంటాయి, బ్యాగ్ ఎత్తుకొని వచ్చేయ నువ్వు, నువ్వు వచ్చే బ్యాగ్ ఎత్తుకొని ఎవడు ఏం చేసుకుంటాడు నేను చూసుకుంటా అని అంటుంది. యాడా ఫోన్లో ఆ పక్క, ఫోన్లో ఈ పక్క, వచ్చేయమంటావు మమ్మీ, వచ్చే నువ్వు, బస్ ఎన్ని గంటలకే వచ్చే నువ్వు. అట్లా దరిద్రపు మాటలు ఆడబిడ్డకు తల్లులు నేర్పించకూడదమ్మా, ఆడబిడ్డలకు నేర్పించకూడదు. దయచేసి గమనించాలి. తల్లి బుద్ధి చెప్పాలి, ఓర్చుకోమ్మా, ప్రార్థన చేసుకోమ్మా, వాడు మంచోడమ్మా, నా ఎల్లుడు మంచోడమ్మా. ఆడబిడ్డకు అప్పుడు కాస్త పవర్ తగ్గుతుంది. ఇదేంటి ఇది పిచ్చిది వాని పొగుడుతుంది, కన్న కూతుర్ని పట్టించుకోలేదని. కన్న కూతురైనా నీ సంసారం నాకు ముఖ్యము, పొరపాటును కూడా రాకూడదు, భర్త దగ్గరే ఉండాలి అప్ టు your death. ఎటువంటి భర్త అయినా సరే ఆయన దగ్గరే ఉండి ప్రార్థన చేసుకోవాలి.
వెనక్కి వెళ్ళకూడదు, వెనక్కి నడవకూడదు. వాడు తాగుబోతాడు, తిరుగుబోతాడు, పనికి మాలినోడు, ఆమెమే ఆమెమే అని మాట్లాడకూడదు. వాని గురించి అన్ని చెడు చెప్పి వానితో సంసారం చేసి వానికి పిల్లలు కంటా ఉంటారు. నీ క్యారెక్టర్ ఎంత దరిద్రమో చూడు. వింటా ఉన్నారా? దయచేసి గమనించాలి. దయచేసి భర్త గురించి ఎప్పుడూ చెడుగా చెప్పే భార్యగా నీవు ఉండకూడదు తల్లి. నీవు ఆయన ప్రక్కనే ఉండాలి. హల్లెలూయా. నీ ద్వారా అతడు గాఢ నిద్రపోయిన వ్యక్తిలాగా ఉండాలి. హల్లెలూయా. ఆ రీతిగా భర్త భార్య ఉంటే ఎలాగుంటుందో తెలుసా? యెహోషువ ఇరవై నాలుగు పదహైదవ వచనం, మీరు ఎవరిని సేవింప కోరుకొనినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అనేను. హల్లెలూయా. భర్త ప్రేమికుడుగా భార్య లోబడే బిడ్డగా ఉంటే ఆ కుటుంబము యెహోవాని సేవించే కుటుంబంగా మారిపోవునుగాక. వారికి పుట్టే సంతానం, వారి బిడ్డల్లో తండ్రి ప్రేమ, తల్లి లోబడే గుణం రెండు ఆ బిడ్డలకు వస్తారు. వారి సంతానం దినదినము చక్కగా ఆత్మీయ స్థితిలో ఆ బిడ్డలు ఎదుగుతూ ఉంటారు, ఎదుగుతూ ఉంటారు, నీతిమంతులుగా ఎదుగుతారు, పరిశుద్ధులుగా ఎదుగుతారు, అనేక విధములైన ఆశీర్వాదాలతో ఎదుగుతారు, మంచి జ్ఞానం కలిగిన బిడ్డలుగా ఎదుగుతారు, తెలివి కలిగిన బిడ్డలుగా ఎదుగుతారు, అందం కలిగిన బిడ్డలుగా ఎదుగుతారు, ఆరోగ్యం కలిగిన బిడ్డలుగా ఎదుగుతారు. కారణం తండ్రి ప్రేమ, తల్లిలో ఉన్న లోబడేతనం ఆ బిడ్డల్లోకి వచ్చేది. కాబట్టి దేవునికి లోబడతారు, తల్లికి లోబడతారు, తండ్రికి లోబడతారు, పెద్దలకు లోబడతారు, ఓ ఉపాధ్యాయులకు లోబడతారు. జీవితంలో మంచి లోబడే తనముతో బిడ్డలు పెరుగుతూ వస్తారు, ప్రేమతో పెరుగుతూ వస్తారు. ఆ బిడ్డలు సర్వశక్తిమంతుడైన ప్రతి ఆశీర్వాదానికి వారసులుగా బిడ్డలు నిలబడతారు. ఆ బిడ్డలు రాబోయే దినములలో మంచి దైవ సేవకులుగా మారిపోతారు. రాబోయే దినాలలో సంఘానికి ఉపయోగపడే బిడ్డలుగా మారిపోతారు. ఆ రాబోయే దినాలలో దేవుని పరిచర్యలో ప్రాముఖ్యమైన వ్యక్తులుగా వారు నిలబడటానికి దేవుడు కృప దయచేస్తాడు. ప్రభు కనికరిస్తే వారు డాక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు. ప్రభు కనికరిస్తే దేశ నాయకులుగానే మారిపోతారు. హల్లెలూయా. ఏం కారణం తెలుసా? అమ్మలో ఉన్న లోబడేతనం, నాయనలో ఉన్న ప్రేమ ఆ బిడ్డల్లోకి వస్తుంది. భక్తి నువ్వు నేర్పించాల్సిన పని లేదు, నీ క్యారెక్టర్, నీ ప్రవర్తన వారిలోకి వస్తుంది. ఆ బిడ్డలు చాలా చక్కగా, బైబిల్ చెప్తాది, వారు పచ్చని ఒలివ చెట్ల వలె, నీ నీ భోజనపు బల్ల చుట్టూ పచ్చని ఒలివ చెట్ల వలె నీ పిల్లలు ఎదుగుదురు. హల్లెలూయా.
వస్తే భూమి మీద కనిపించ. దయచేసి గమనించాలి. తండ్రులారా ప్రేమ కలిగి ఉండండి, తల్లులారా లోబడి ఉండండి. ఎవరో మీ ఇంటికి వస్తే అన్నా అన్నా ప్రైస్తలాడన్నా, రండిన్నా, కుర్చీ మీద కూర్చోన్నా, బెంచి మీద కూర్చోన్నా, వంటింట్లో కూర్చోన్నా, నేనే భర్తని భర్తకు లోబడండి, భర్తకు లోబడండి, భర్తకు లోబడండి. భార్యల్ని ప్రేమించండి, భార్యల్ని ప్రేమించండి. అప్పుడు ఆ కృప కలిగినటువంటి దేవుడు నీ సంతానాన్ని ఒలీవ మొక్కల వలె చేస్తాడు. మీ బిడ్డలకు నాశనం కాదు, వారిలో క్రీస్తు జీవముండి దినదినము అభివృద్ధి చెందుతూ ఉంటారు. మీ బిడ్డలు దేశానికి ఉపయోగపడే బిడ్డలుగా మారిపోతారు, దేశానికి ఉపయోగపడే బిడ్డలుగా. హల్లెలూయా. కుటుంబాన్ని ఆ రీతిగా మీరు కట్టుకోవటానికి ప్రయత్నం చేయండి. కుటుంబం చాలా మంచిది. ప్రపంచంలో మంచివాడు ఎవరంటే మీ భర్తే. ప్రపంచంలో మంచిది ఎవరంటే మీ భార్యే. దయచేసి గమనించాలి. మీరు ఒక్కొక్కరు మీ భర్తలో మంచిని చూడండి, మీ భార్యలో మంచిని చూడండి. ఎప్పుడు కూడా భర్తలో చెడును చూడొద్దు తల్లి. ఎందుకో తెలుసా? నన్ను గమనించాలి. మానవ జీవితం చాలా చిన్నది మా. ఒకప్పుడు దేవుడు నిర్మాణం చేసిన మనుషుడు తొమ్మిది వందల ఏండ్లు బ్రతికాడు. కాలక్రమేణా కాలక్రమేణా మనుషుల్లో పాపం ప్రవేశించిన కారణాన నూట ఇరవై సంవత్సరాలకు వచ్చేశాడు. మానవుని యొక్క ఆయు పరిమాణం తగ్గుతూ నూట ఇరవై సంవత్సరాలకు వచ్చేది. కాలక్రమేణా దావీదు గారి కాలం లేకొచ్చేటప్పటికి ఆయన అంటున్నాడు, నరుని ఆయుష్ డెబ్బై సంవత్సరాలు, అధిక బలముంటే ఎనభై సంవత్సరాలు అన్నాడు. దావీదు నుండి మనము దరిదాపు నాలుగు వేల సంవత్సరాలకు వచ్చేసాం. అప్పుడు డెబ్బై ఎనభై, ఇప్పుడు ఎప్పుడు చనిపోతాడో తెలియదు. మానవుని ఆయు పరిమాణానికి నికరం లేదు. దయచేసి గమనించాలి. ఆ అమ్మ చనిపోయేది ఎందుకు? క్యాన్సర్. ఏది విచిత్రమైన రోగం. ఈయన చనిపోయాడు, బస్సులో చనిపోయాడు. బస్సులోన ప్రయాణం చేస్తూ, అవును, ఏమి హార్ట్ అటాక్. ఆయన చనిపోయాడు. ఎందుకు అంటే ఫిట్స్ వ్యాధి వచ్చి గిలగిలా కొట్టుకొని, ఎవరూ అక్కడ లేరు, గిలగిలా కొట్టుకొని చచ్చిపోయాడు. ఆయన చనిపోయాడు. ఎందుకు? స్ట్రోక్ వచ్చి. ఎవరు ఎప్పుడు ఎక్కడ చనిపోతారో తెలీదు. ఆయు పరిమాణం లేదు. ఈ రోజున మనం అల్పాయుష్కులం, ఎప్పుడు చనిపోతామో తెలీదు. అమ్మా, మంచి భార్యగా నువ్వు బ్రతకాలి తల్లి. అయ్యా, మంచి భర్తగా బ్రతకాలయ్యా. ఈ చిన్న ఆయుష్లేకి గొడవ గొడవలు తీసుకురావద్దండి. ఈ చిన్న ఆయుష్లేకి అనుమానాలు తీసుకురావద్దండి. ఈ చిన్న ఆయుష్లేకి కోపం తీసుకురావద్దండి. ఈ చిన్న ఆయుష్లేకి తిరస్కారం తీసుకురావద్దండి. ఇవన్నీ మన ఇంట్లోకి వచ్చేసాయంటే ఏం చేస్తాయో తెలుసా? మీ మధ్యన అవి కలతలు పెట్టి అవి నీ బెడ్ మీద పడుకుంటాయి. నిన్ను వంటింట్లో పడుకోబెడతాది, వాణ్ణి వరండాలో పడుకోబెడతాది. మీ ఇంట్లో వంట పాత్రలు ఖాళీగా ఉంటాయి, ధాన్యం ఉంది, ధనం కూడా ఉంది, సుఖించలేరు, తినలేరు. ఈ దరిద్రమైనవి మన ఇంట్లోకి వచ్చి చిన్న ఆయుష్ కలిగిన మన జీవితాల్ని పాడు చేస్తూ వస్తాయి. తల్లి, దయచేసి భర్తను ప్రేమించండి. ప్రభుని అడగండి, నా భర్తకు నేను లోబడాలి స్వామి, లోబడే ఆ మంచి మనస్సు దయచేయి. నా భార్య నేను ప్రేమించాలి ప్రభా, ఆ మంచి ప్రేమ నాకు దయచేయి అని ప్రభువుని అడగండి. ప్రభు ఖచ్చితంగా దయచేస్తాడు. నువ్వు అడిగేది న్యాయం, నువ్వు అడిగేది పద్ధతి, నువ్వు అడిగేది దేవుని చిత్తం. ఖచ్చితంగా ప్రభుల వారు దయచేస్తారు. భర్తను అసహించుకోవద్దు. త్రాగుబోతైనా పర్వాలే అసహించుకోవద్దు, తిరుగుబోతైనా పర్వాలే అసహించుకోవద్దు. ప్రేమించు, ప్రేమించు. ప్రేమ ఏం చేస్తుంది? బైబిల్ చెప్తారు, ప్రేమ సమస్త దోషములను కప్పును. మన బిడ్డలు చలికి పడుకో ఉంటారు. అమ్మ వాణ్ణి చూసి చక్కటి దుప్పటి కప్పుతారు. వాడు ఇంకా గంట సేపు నిద్రపోతాడు. కప్పిన తర్వాత దుప్పటి తీస్తే చలికి వణికిపోతూ వణికిపోతూ తెల్లారితో జలుబొచ్చి తుమ్ముతూ ఉంటాడు. పిల్లలు గమనించాలి. ప్రేమ, ప్రేమ. ప్రపంచమంతా ప్రేమ ఉంది, మన ఇంట్లో ఎందుకు ఉండకూడదు? ప్రపంచమంతా ప్రేమ ఉంది. దేవుణ్ణి తెలియని ఒక అన్యుడు బాగా జీవిస్తున్నాడు. ప్రభుని ఎరిగిన బిడ్డము నీవు, ఎందుకు నీ ఇంట్లో ప్రేమ ఉండకూడదు? ఎందుకు నీ ఇంట్లో తగ్గింపు ఉండకూడదు? నీ ఇంట్లో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఉంది, దేవుని వాక్యం ఉంది, ఎందుకు నువ్వు లోబడకూడదు? ఎందుకు నువ్వు ప్రేమించకూడదు? ఈ మధ్యాహ్నం నీ జీవితం మారాలి, మారాలి, నీ జీవితం మారాలి. నా ప్రభు సంతోషిస్తాడు. నా ప్రభు సంతోషించి సంతోషమైన నీ కుటుంబం లేకొచ్చి ప్రభు కూర్చుంటాడు. మిమ్మల్ని చూస్తూ ఆయన ఆనందిస్తాడు. నా బిడ్డ నేను చెప్పిన మాట విని భార్యను ప్రేమిస్తున్నాడు. నా కూతురు నేను చెప్పిన మాట విని తన భర్తకు లోబడుతూ ఉంది. వీరి పిల్లల్ని నేను ఆశీర్వదించాలి, వీరి పిల్లల పిల్లల్ని నేను ఆశీర్వదించాలి.
ఎంతవరకు ఆశీర్వదిస్తారు ప్రభా? వేయి తరముల వరకు నేను ఆశీర్వదిస్తాను. మన బిడ్డల మీద దేవుని ఆశీర్వాదం వెయ్యి తరాల వరకు ఉంటుంది. నీలో కలిగే ఒక మార్పును బట్టి, నీలో కలిగే ఒక్క మార్పును బట్టి నా ప్రభు నీ ఇంటికొచ్చి నీ కుటుంబంలో ప్రతి దాన్ని చూస్తూ ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యం సెలవిస్తాది, ప్రేమ, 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 ప్రేమ. భర్త అడగాలి, నా భార్యని ప్రేమించే మంచి హృదయం నాకు దయచేయి. ఆడబిడ్డ అడగాలి, నా భర్తకు లోబడే ఆ మంచి మనస్సు నాకు ఇవ్వండి. ఈ చిన్న జీవితంలో దరిద్రమైన గొడవలు, మనస్పర్ధలు, మూడో వ్యక్తి నా ఇంట్లోకి రాకూడదు. మూడో వ్యక్తి దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకొని మేము పంచాయతీలు చేసుకోకూడదు. మూడవ వ్యక్తి ఎవరైనా ఉంటే నా ఇంట్లో నా ప్రభువే ఉండాలి. హల్లెలూయా. నా ప్రభువే ఉండాలి. ఎవరైనా గట్టిగా చెప్పాలి, ఎవరైనా, ఎవరైనా ఆయన ఉండాలి నా ఇంట్లో. మూడో వ్యక్తి వచ్చి, రేయ్ నువ్వు ఎట్లుండాలి, మాయ్ నువ్వు ఎట్లుండాలి, ఎవడోడు మనకు సంబంధం లేనివాడు మన ఇంట్లోకి వచ్చి మనతో మాట్లాడకూడదు. మన కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య మనకుంటే చాలు. హల్లెలూయా. ఆ కృపగల దేవుని ప్రేమించండి. ఆ కృపగల దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తాడు. ఆ కృపగల దేవుడు చెప్పిన మాటకు లోబడండి. ఆయన మీ గృహంలో ఉంటాడు. మూడవ వ్యక్తిగా ఉండి అన్ని విషయాలలో మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఆర్థికము, ఆరోగ్యము, ఆత్మీయత అన్నింటిలో అభివృద్ధి చేసి మంచిగా భోంచేయటానికి తల్లి, తండ్రి, భర్త, భార్య, పిల్లలు కలుసుకొని సంతోషంగా సంతోషంగా బ్రతకటానికి దేవుడు కృప దయచేస్తాడు. ఈ భాగ్యం క్రైస్తవుడికి మాత్రమే ఇవ్వబడింది తల్లి. దేవుడు ఈ చక్కటి ఉపదేశాలు మనకు చెప్పాడు. పాపం అన్యులకి విషయాలు తెలియవు. ఆయన ప్రేమ కలిగిన దేవుడు. ఆయన ప్రేమతో మనకు బోధిస్తూ ఉన్నాడు. మారాలి, మనం మారాలి. భర్తకు దూరమై ఏం చేయగలవు తల్లి? భార్యకు దూరమై ఏం చేయగలవు తమ్ముడు? దయచేసి గమనించాలి. సంబంధం చాలా మంచిది. ప్రపంచంలో ఇటువంటి సంబంధం ఇంకొకటి లేదు. స్నేహితులు మోసం చేస్తారు, బంధువులు అంత పనికిరారు. అయితే భార్య భర్తలు ఒకరికొకరు ఒకరికొరకు ఒకరు బ్రతుకుతారు, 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 బ్రతకాలి. వారిద్దరు ఏక శరీరం, వారిద్దరు ఏక శరీరం. బైబిల్ చెప్తారు వారిద్దరు ఏక శరీరం. ఈ శరీరం మధ్యలోకి వారింటి వారు వీరింటి వారు రాకూడదు. మూడవ వాని ప్రమేయం ఆ ఇంట్లో ఉండకూడదు. నీవు దేవుని నమ్ముకున్న బిడవి. దేవుని ఆత్మచేత ప్రేరేపించబడి చెప్పబడిన ఈ పలుకులు మీ అందరిలో ఫలించునుగాక.
మీ కుటుంబాలన్నింటిలో ఈ రీతిగా మార్పు కలుగునుగాక. దేవుని ఆశీర్వాదం మీ బిడ్డలు మీ బిడ్డలు అనుభవించు రీతిగా, ఆడబిడ్డలు లోబడేవారుగా, మగబిడ్డలు ప్రేమించేవారుగా మార్చబడుదురుగాక. హల్లెలూయా.